ఏం పుణ్యం చేశాను, అందరూ మరి వెతుక్కుని వచ్చి హెల్ప్ చేస్తానంటున్నారు. చాలా భయపడిపోయాను. ఇప్పుడే అంత మంచిగా జరుగుతుంది.
అందరి జీవితాల్లో కష్టాలుంటాయి, నా జీవితంలో కూడా ఉన్నాయి. కానీ మీరు కష్టానికి కుంగిపోకుండా నిజాయితీగా ఎదుర్కొన్నారు. అందుకే అన్నీ మంచి జరుగుతున్నాయి. నేను వెళ్ళొస్తాను.
Thanks అండి.
ఎందుకండి? నేనే మీకు thanks చెప్పాలి. పక్కనే ఒక ప్లే స్కూల్లో టీచర్ జాబ్ దొరికింది. జీతం తక్కువే, కానీ మనసు ప్రశాంతంగా ఉంది. Thanks.
ఆ thanks అంతా నీకోసమే, నాకు కాదు. ఎంతమంది జీవితాల్ని మార్చేసేవరా, గర్వంగా ఉంది. నేనే అన్నం పెడుతున్నాను కదా, ఫీజు కడుతున్నాను కదా అన్న అహంకారంతో నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నాన్న నిన్ను చాలా బాధ పెట్టేశాడు కదా, నన్ను క్షమించురా. ఇప్పుడేంటి, లోన్ శాంక్షన్ అయిపోయింది, పెద్ద డాక్టర్ వచ్చారు, నమ్మకం వచ్చేసిందిరా. ఆపరేషన్ అయ్యి నువ్వు బాగైన వెంటనే నాన్న చెంప మీద లాగ కొట్టు. ఏంటి, ఇక నిన్ను ఆపనురా, నువ్వే నా Dhoni. నన్ను ఆఫీస్కి వెళ్ళి వస్తాను. కావేరి చూసుకోమా.
టీవీలో మాట్లాడింది మీరే కదా సార్?
అవునండి, thank you.
చాలా బాగా మాట్లాడారు సార్. ఇలాగే మా మనవడు పదిహేను సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఒకరోజు టెన్త్ రిజల్ట్ వచ్చిన వెంటనే ఇల్లు వదిలి పారిపోయాడు సార్. ఎందుకు అలా జరిగిందో ఇప్పుడు అర్థమవుతోంది సార్. అవును సార్, మీ అబ్బాయికి ఎలా ఉంది ఇప్పుడు?
బాబుకి నెక్స్ట్ వీక్ ఆపరేషన్, బాగైపోతాడు.
బాధపడకండి సార్, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది.
Thank you, thank you, thanks అండి,
మీ అబ్బాయికి ఏం కాదు సార్.
నీకు యోగం ఉందయ్యా. నా సర్వీసులో ఇంత తొందరగా లోన్ శాంక్షన్ కావటం అనేది నేను చూడలేదు. సార్ సొంతకం పెట్టాలి, ఇక్కడే ఉండి తీసుకెళ్ళిపోదు కానుండు.
thanks అండి.
Super Subbu,
Congrats Subbu.
Subbu, operation ఎప్పుడు?
నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకుంటున్నాం. లండన్ డాక్టర్ చేస్తున్నారు.
అదంతా దేవుడు అనుగ్రహం.
ఆపరేషన్ చేసే డాక్టర్ మాత్రమే లండన్, కానీ ఆపరేషనే లండన్లో జరుగుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు చూడండి.
అది సరే, నేను లేనప్పుడు ఫోన్ ఎవడిస్తున్నాడు?
ఉన్నాడుగా మనాడు.
జ్యోతిష్యుడితో టై అయిపోయిందిగా, సెట్ అయిపోయింది.
అరే పాపి,
సుబ్బు, సార్ పిలుస్తున్నారు.
వెళ్ళొచ్చేస్తాను.
అలాగే.
వీడికి ఇలా అవుతుందని పాపం.
ఏమైంది?
ఏం జరిగినా నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి సుబ్బు.
<laughs> ఇప్పుడే అంతా మంచిగా జరుగుతుంది సార్. చాలా నమ్మకంతో ఉన్నాను. డాక్టర్ నా కొడుకు నయమవుతుందని చెప్పారు. He'll be all right. ఏమైంది సార్?
అసలు కామన్ సెన్స్ ఉందిరా నీకు? ఒక గవర్నమెంట్ ఉద్యోగం అయి ఉండి గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడతావా? అది ఇప్పుడున్న మీడియాతో.
ఇప్పుడు అవన్నీ మానేశాను sir.
But it is too late. Minister నుంచి లెటర్ వచ్చింది, ఓపెన్ చేసి చూడు. చూడు, నిన్ను సస్పెండ్ చేశారు. నువ్వు టీవీలో మాట్లాడిందంతా స్ట్రాంగ్గా అబ్జెక్ట్ చేశారు. నీ మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. దాన్ని మెన్షన్ చేస్తూ రూల్స్ ప్రకారం నువ్వు గవర్నమెంట్ జాబ్ పనికిరావన్నారు. నువ్వు కోర్టుకెళ్ళి నిరపరాధి అని ప్రూవ్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ జాబ్కు రావచ్చు. ఇన్ని సంవత్సరాల సర్వీస్ని కన్సిడర్ చేసి కనీసం లోనన్న ఇమ్మని బ్రతిమలాడాను రా. నీ మీద ఉన్న ఎలిగేషన్స్ వల్ల దాన్ని రిజెక్ట్ చేశారు. I'm sorry Subbu, I'm sorry. నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసురా, but I'm a government servant, rules follow చేయాలి కదా. I'm helpless.
బాధపడకురా సుబ్బు, కోర్టుకెళ్ళి ఫైట్ చేద్దాం.
కోర్టు నుంచి జడ్జిమెంట్ వచ్చేసరికి సుబ్బుకి రిటైర్మెంట్ వచ్చేస్తుంది.
అలా అని వదిలేస్తావా? యూనియన్ ఉందిగా.
వాళ్ళేదో స్టేట్మెంట్లు ఇస్తుంటారు, అవన్నీ మనం నమ్మాలా ఏంటి? ఏ సుబ్బు, ఏంటి నువ్వు ఇక్కడ?
చిల్డ్రన్స్ ప్రోగ్రామ్ అని ఇటు తీసుకొచ్చాను.
నీకు ధైర్యం ఎక్కువే. అవును, సముద్రం సార్ వీడికి ఏదో ఆపరేషన్ అన్నారు, ఎప్పుడిది?
నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకుంటున్నాను.
క్రౌడ్ ఎక్కువ ఉంది, నువ్వు ఇక్కడే ఉండు.
నేను చూసుకుంటానండి.
ఓకే ప్రకాష్ పద.
Officer, C M's convoy almost reach అయింది. Get ready. Everybody there. Be alert. Who are you?
Sir media sir.
Media. ఏంటి సుబ్బు వీడిని తీసుకొని జనంలోకి వచ్చావు?
ఏం లేదు సార్, ఇంట్లోనే ఉంటున్నాడు, బయట తిద్దాం.
అందుకని సీఎం ఫంక్షన్ తీసుకొస్తావా? ఎనీవే జాగ్రత్త.
Okay sir.
Officers be alert. ఇటు నుంచి ఎవరిని వదిలిపెట్టకండి.